ఇది నిజంగా ఎన్టీఆర్ అభిమానులకు వెరీ వెరీ గుడ్ న్యూస్ అనే చెప్పాలి. ఇంకా పక్కాగా ఊర మాస్గా చెప్పాలి అంటే పిచ్చెక్కించే అప్డేట్ అని మాట్లాడుకోవాలి. ఎన్టీఆర్ దేవర సినిమాతో మన ముందుకు రాబోతున్న విషయం తెలిసిందే. ఏప్రిల్ 5, 2024 ఈ సినిమా గ్రాండ్గా పాన్ ఇండియా లెవెల్లో థియేటర్స్లో రిలీజ్ కాబోతుంది. అయితే రీసెంట్గా న్యూ ఇయర్ సందర్భంగా దేవర నుంచి ఒక పోస్టర్ రిలీజ్ చేస్తూ గ్లింప్స్ తేదీని అఫీషియల్గా ప్రకటించింది చిత్ర బృందం. కొరటాల శివ ఈ గ్లింప్స్ ని అందరికీ నచ్చేలా తెరకెక్కించాడు అంటూ న్యూస్ వైరల్ అవుతుంది. అంతేకాదు, ఈ సినిమాకి డైరెక్షన్ ఎంత ఇంపార్టెంటో మ్యూజిక్ కూడా అంతే ఇంపార్టెంట్ అంటూ కూడా తెలుస్తుంది. అంతేకాదు, గ్లింప్స్ కి ఆల్రెడీ ఒక మ్యూజిక్ రెడీ చేశారని, ఇప్పుడు మరో రెండు మ్యూజిక్స్ ను అనిరుద్ తయారు చేయబోతున్నాడు అని ఓ న్యూస్ వైరల్ అవుతుంది. కొరటాల శివ ఈ గ్లింప్స్ ని అందరికీ నచ్చేలా తెరకెక్కించాడు అంటూ న్యూస్ వైరల్ అవుతుంది. అంతేకాదు, ఈ సినిమాకి డైరెక్షన్ ఎంత ఇంపార్టెంటో మ్యూజిక్ కూడా అంతే ఇంపార్టెంట్ అంటూ కూడా తెలుస్తుంది. అంతేకాదు, గ్లింప్స్ కి ఆల్రెడీ ఒక మ్యూజిక్ రెడీ చేశారని, ఇప్పుడు మరో రెండు మ్యూజిక్స్ ను అనిరుద్ తయారు చేయబోతున్నాడు అని ఓ న్యూస్ వైరల్ అవుతుంది.